కొద్దిసేపటి క్రితమే తన స్నేహితుడు కొడాలినానితో కలిసి జూనియర్ ఎన్టీఆర్ మాజీ సీఎం అయిన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇంటికి చేరుకున్నట్లు తెలుస్తుంది. 2024 ఏపీ ఎలక్షన్స్లో వైసీపీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. కేవలం 10 సీట్లు మాత్రమే ఇక చూసుకుంటున్నట్లయితే వైఎస్ఆర్సీపీ సాధించిందని చెప్పుకోవచ్చు. ఏపీలో ఇక కూటమి అభ్యర్థులైన చంద్రబాబు నాయుడు అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ 165 సీట్లు సాధించారు. ఇక చూసుకుంటున్నట్లయితే ప్రస్తుతం కొడాలి నానికి జూనియర్ ఎన్టీఆర్కి ఎంత మంచి బంధుత్వం ఉందో మనందరికీ తెలిసిందే. కొడాలి నాని రాజకీయాల్లోకి రావడం గల కారణాలు జూనియర్ ఎన్టీఆర్ అనే మాత్రం కూడా మనందరికీ తెలిసిందే. అయితే అనూహ్యంగా కొడాలి నాని టీడీపీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఆయన వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ అలాగే కొడాలి నాని వీళ్ళిద్దరు కలిసి సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసంలో భేటీ అయినట్లు సమాచారం. ఏది ఏమైనా ఇదే కనుక నిజమైతే జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి దూరం అవుతున్నారా లేదా అసలు ఎందుకు మీట్ అయ్యారనే దానిపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఏది ఏమైనా ఇప్పుడు కొడాలి నానితో కలిసి జూనియర్ ఎన్టీఆర్ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తున్న దృశ్యాలు అలాగే ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతుంది. ఇక వీళ్ళిద్దరూ అసలు ఎందుకు భేటీ అయ్యారు, దానికి గల కారణాలు ఏదనేది తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా ఇక ఇప్పుడే నేను రాజకీయాల్లోకి రాను అంటూ నాకు ఇంకా చాలా టైం ఉందంటూ ఏ ఫంక్షన్ జరిగినా ఆ ఫంక్షన్స్లో జూనియర్ ఎన్టీఆర్ చెప్పుకొస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ఈ అనూహ్యంగా భేటీ ద్వారా ఆయన అసలు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారని అందరికీ ఆసక్తిగా ఉంది.